హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, అది కూడా క్లియరెన్స్ సేల్లో అనమాట. సో లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. And thank you so much అండి, thank you all. ఎందుకంటే మా పాపకి చాలామంది విషెస్ అయితే చెప్పారు, thank you so much అండి. అండ్ ఈరోజు ఆఫర్ అయితే చాలా అంటే చాలా మంచి ఆఫర్ అండి. క్లియరెన్స్ సేల్లో ఇంకా స్టాక్ మొత్తం ఆల్మోస్ట్ ఎన్ని వీడియోస్ అవుతుందో కూడా తెలియదు, స్టాక్ మొత్తం క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాం అనమాట అన్నీ కూడా. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. సింగిల్ పీస్ ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. షిప్పింగ్ అయితే ఖచ్చితంగా ఎక్స్ట్రానే ఉంటుందండి. వెయిట్ బట్టి డిస్ వెయిట్ బట్టి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, వెయిట్ బట్టి అయితే ఉంటుంది షిప్పింగ్ వచ్చేసరికి అయితే. కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆల్ టైప్స్ ఉంటుందన్నమాట, బట్ వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్, స్మాల్ మిస్టేక్ ఉండ ఉంటే ఉండొచ్చు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం, చూపిస్తాం మీకు. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇదండి, పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, పింక్ కలర్కి కింద బార్డర్ కూడా మనకి వేవ్ టైప్లో వచ్చేసింది, స్ట్రైట్గా కాకుండా ఇట్లా వేవ్ టైప్లో వచ్చింది. అంతా కూడా జరీ అండి, ఎక్కడ కూడా మనకి లైక్ ఎక్కడ కూడా ప్రింట్ లాగా లేదు, మొత్తం కూడా జరీ వస్తుంది, అంతా కూడా కాపర్ జరీ వస్తుంది. ఇదో మిస్టేక్ అని చెప్పాను కదా, ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇది అండి మిస్టేక్ వచ్చేసరికి అయితే ఇదో ఇక్కడ ఏదో కలర్ లాగా అలా వచ్చింది, అలా ఉంటుందండి. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది అనమాట శారీ లెంత్ వచ్చేసరికి అయితే. ఇది పళ్ళు వస్తుంది, ఓకే, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సూపర్ అంటే సూపర్. మీరు పిల్లలకి లెహంగా లాగా కూడా స్టిచ్ చేయించవచ్చు, లేదు అంటే మీరు శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. సో మనం ఇస్తున్న క్లియరెన్స్ సేల్ ఆఫర్లో అయితే ప్రజెంట్ ఇది ఇక్కడ కూడా వచ్చిందండి, సేమ్ అదే ఒక టైప్ షేడ్ టైప్లో వచ్చిందనమాట. మీకు కనిపిస్తుంది కదా ఇదో ఇక్కడ ఇది అనమాట. దీనికి మిస్టేక్ వచ్చేసరికి కూడా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఇప్పుడు ఆఫర్ క్లియరెన్స్ సేల్ ఆఫర్లో అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు నిజంగానే. Only only one eighty five రూపీస్కి ఇస్తున్నానండి, only one eighty five rupees. మళ్ళీ అయితే ఈ ఆఫర్ అయితే రాదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఇలాంటి శారీస్ అయితే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే మళ్ళీ అయితే రావు. నేను ఇప్పుడు జస్ట్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. Okay, one eighty five rupees only. దీంట్లో అన్ని టైప్స్ వస్తాయి, ఓన్లీ ఇదే అన్నట్టు కాదు, పట్టు అనే కాదు, కాటన్లో కూడా ఉంటుంది, ప్రింట్లో కూడా ఉంటుంది, ఆల్ టైప్స్లో వస్తున్నాయి. సో లాస్ట్ వరకు చూసి కావాలనుకుంటేనే తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇది కాటన్లో వస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది, కాటన్ వచ్చేసింది. కాటన్ బ్లాక్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, శారీ అంతా ఇలా వచ్చేసింది.
చూసారా, శారీ అంతా ఇట్లా వచ్చేసింది అనమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా ఇది పళ్ళు వస్తుందండి, ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. సో ఎక్కడన్నా ఏదన్నా మిస్టేక్ అంటే అది కూడా చెప్తున్నా కదా, ఎక్కడన్నా హోల్ లాగా కానీ లేదంటే ఇదో ఇలా ఇది చూడండి, ఇది ఏం లేదు ప్లాస్టర్ అనమాట. ఇది ప్లాస్టర్ పడడం కానీ ఏదన్నా మరక స్టీన్ అంటడం కానీ అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయన్నమాట. పెద్దగా డ్యామేజ్ అయితే ఎక్కడా ఉండదు, డ్యామేజ్ అయితే ఉండవండి. ఉన్నా కూడా ఒక చిన్న హోల్ ఉంటుంది, ఉంటుందనే తీసుకోండి, లేదని కాదు, ఉంటుందనే తీసుకోండి, ఎవరైనా కూడా ఉంటుందనే తీసుకోండి. ఓకేనా? Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only one eighty five rupees. Okay, next వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎల్లో కలర్కి మొత్తం ఫ్లవర్స్ వచ్చాయండి. ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి కింద కింద ఇట్లా బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వచ్చింది. సో ఇది కస్టమైజేషన్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదో దీనికి కూడా చూడండి ఇక్కడ మరొక వచ్చిందా. ఓకేనా? ఇలా అనమాట, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటుంది. పళ్ళు అయితే ఏమీ లేదండి, ఇలానే వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లానే వచ్చింది. బట్ బాగుంది, క్లాత్ అనేది కూడా బాగుంది. కొంచెం మనకి సాఫ్ట్ కాటన్ లాగా వచ్చింది అనమాట, కానీ బాగుంది కదా శారీ అయితే. Only one eighty five rupees అండి. ఇది కూడా ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఆఫర్ అంటే clearance sale అంటే ఇది అనమాట. ఓకేనా? ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీసే అండి. షిప్పింగ్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఒక్కసారికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ ఉంటుందన్నమాట. అదే మీరు టూ శారీస్ తీసుకుంటే ఎయిటీ రూపీస్ ఉంటుంది, త్రీ శారీస్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. హండ్రెడ్ అబోవ్ ఇంకా త్రీ అబోవ్ తీసుకుంటానైతే నాకు ఇంకా కొంచెం ఛార్జెస్ అనేది కూడా తక్కువ అవుతూ వస్తుందన్నమాట. ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు వచ్చింది, పళ్ళు కొంచెమే వచ్చి చిన్న పళ్ళు వచ్చిందనమాట. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లానే వచ్చేసింది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా మనం మనం ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ, ఇది కూడా మనకి కోటా టైప్లో వస్తుంది. బట్ ఇలా ఇలా వస్తుంది అనమాట. కోటా కూడా కాదు, కోటాకైతే టూ సైడ్స్ వస్తుంది కదా బాక్సెస్ టైప్లో. ఇదైతే ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసింది అనమాట. ఇది పళ్ళు వస్తుందండి, రన్నింగ్ పళ్ళువే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా విత్ టాజల్స్తో పాటు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఇది బార్డర్ అనమాట. పైన అంతా కూడా మంచి రామా గ్రీన్ కలర్కి cream cream colour combination and with Rama green వచ్చిందనమాట.
సో మీరు మంచి Rama green blouse, plain Rama green blouse వేసుకున్నా కూడా సెట్ అయిపోతుంది. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. Offer offer offer. Next వచ్చేసరికి అయితే ఇదో ఇలా వచ్చేసిందండి. దీనికి పళ్ళు అయితే పళ్ళు ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ అయితే మిస్ అయిందనమాట. సో చూడండి, మీకు ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. బార్డర్ వచ్చేసరికి అయితే పెద్ద బార్డర్ వచ్చింది, పైన అంతా కూడా మనకి అంతా థ్రెడ్ వీవింగే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. మీరు కస్టమైజేషన్కైనా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అలా అలానైనా యూజ్ చేయొచ్చు, శారీ డ్రాప్ కూడా చేసుకోవచ్చు. కొంచెం థిన్గా ఉన్న వాళ్ళకైతే సరిపోతుందన్నమాట. ఇది కూడా ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీసే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక మోడల్, కొంచెం స్టిఫ్నెస్గా వచ్చింది. క్లాత్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా వచ్చేసిందండి. క్లాత్ వచ్చేసరికి కొంచెం స్టిఫ్నెస్గా ఉంది. శారీ అంతా కూడా ఇదో ఇలా వచ్చేస్తుంది. శారీ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మిస్టేక్. ఇంకెక్కడన్నా అలాంటిది ఉంటే ఉండొచ్చు. చూసారా, ఇలా వచ్చేస్తుంది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చేసి ఇక్కడ నుంచి పళ్ళు అనేది స్టార్ట్ అయింది. పళ్ళు కూడా కాదు, యా పళ్ళు అండి. మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ వచ్చింది. మేబీ వస్తే బ్లౌజ్ వచ్చిందేమో, కానీ బ్లౌజ్ లాగానైతే తీయకండి. ఇదో ఇలా గ్యాప్ వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చింది అనమాట. ఏంటో నాకు అర్థం కాదు ఈ శారీ అయితే. శారీ మొత్తం అయితే ఇట్లానే ఉంది, హాఫ్ అండ్ హాఫ్ కూడా లేదు. మేబీ బ్లౌజ్ లాగా వచ్చింది ఉండొచ్చు ఇది వచ్చేసరికి. కానీ లెంత్ చూసి తీసుకోండి, మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. Only one eighty five rupees. ఏదైనా కుట్టించడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి బనారస్ అండి, మెరూన్ కలర్. ఇదో మెరూన్ కలర్, మెరూన్ కలర్కి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ మిర్రర్స్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి అయితే ఆఫర్ కాబట్టి ఖచ్చితంగా అమౌంట్ వెంట వెంటనే వేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తానండి. హోల్డ్ చేయండి అని చెప్పొద్దు. అమౌంట్ అప్పుడు వేస్తాను ఇప్పుడు వేస్తాను అనేది అయితే లేదు, ఎందుకంటే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు అమౌంట్ పే చేయాల్సిందే. ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది. మిర్రర్స్ వచ్చాయండి, ఇంకా మొత్తం మ్యాంగో బూటోస్లో మిర్రర్స్ కూడా వచ్చేసింది. ఇది కూడా ఆఫర్లో వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్, పింక్ కలర్కి బూటాస్ అయితే వచ్చేసింది. లెంత్ కూడా చెప్పాను కదా, నాకైతే ఇది కొంచెం చిన్నగానే అనిపిస్తుంది. ఇది పళ్ళు వచ్చింది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇది వచ్చింది. ఓకే, బార్డర్ ఇది only one eighty five rupees. Next వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. ఇది ఇది పళ్ళు వస్తుందన్నమాట. ఇది శారీ ఆల్ ఓవర్. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్ ఇట్లా లైట్ పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. కాపర్ వీవింగ్ వచ్చింది, పైన అంతా కూడా థ్రెడ్ వీవింగే వచ్చేసింది. ఇది పళ్ళు వస్తుంది. Only one eighty five rupees. Next వచ్చేసరికి అయితే ఇది కాటన్లో వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి అయితే చిన్న పళ్ళు మాత్రమే వచ్చేసింది. పళ్ళు అనేది అంటే ఇవి లోట్లో వస్తాయి అన్నమాట. సో ఏమైనా మిస్టేక్స్ ఉండడం వల్ల మనకి మనకైతే వచ్చేస్తాయి. ఆ మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి నేను చెప్పే ఇస్తున్నాను. ఇదో ఇది చూడండి, మొత్తం ఇలా వచ్చేస్తుంట, చెక్స్ టైప్లో వచ్చేస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వచ్చింది, మ్యాంగో డిజైన్ కూడా వచ్చిందనమాట. చెక్స్లో ఫ్లవర్స్ వచ్చాయి చూసారా. ఇది పళ్ళు, అయ్యో సారీ నేను చిన్న పళ్ళు వచ్చింది అనుకున్నా, ఇక్కడ నుంచి వచ్చిందండి పళ్ళు వచ్చేసరికి అయితే. ఇదో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది పళ్ళు వచ్చేసరికి అయితే. శారీ ఆల్ ఓవర్ ఏమో చిన్న బాక్సెస్ వచ్చాయి, పళ్ళుకి వచ్చేసరికి పెద్ద బాక్సెస్ వచ్చాయి అన్నమాట. ఓకేనా, కావాలనుకుంటానైతే తీసుకోండి. ఈ సమ్మర్లో ఇలాంటి కాటన్ చాలా బెటర్ పెద్దవాళ్ళకైతే. Only one eighty five rupees అండి. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా మనకి కాటన్లోనే వస్తుంది. బట్ ఏంటంటే ఇది ఫ్యాన్సీ కాటన్లో వచ్చేస్తుంది. ఇదో ఇలా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసరికి అయితే చూసారు కదా, ఇలా బార్డర్ వచ్చింది. సేమ్ పైన కూడా అట్లానే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బూటాస్ టైప్లో వచ్చేస్తుంది. కట్టు చెంగు అయితే ప్లెయిన్ వచ్చింది. సో పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అన్నమాట. ఇట్లా ఇదో ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఓకేనా. ఇలా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి రామా బ్లూ అండి. రామా బ్లూ కాదు, రామా గ్రీన్ కాదు, డిఫరెంట్ కలర్ ఇది. వీడియోలో కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా. ఇదైతే లాంగ్ ఫ్రాక్ పర్పస్ మాత్రం యూజ్ చేసుకుంటే బాగుంటుంది. జస్ట్ బార్డర్స్ తీసేసి అలా లాంగ్ ఫ్రాక్ లాగా డ్రాప్ చేసుకుంటే మొత్తం కూడా వెల్వెట్తో వస్తుందండి. ఇదంతా కూడా మనకి వెల్వెట్లో వచ్చింది. మీరు డ్రాప్ చేసుకున్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే మెరూన్ కలర్ బ్లౌజ్ కనుక అట్లా ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. ఆర్గన్జా క్లాత్ మీద వస్తుంది. సో ఆర్గన్జా క్లాత్ మీద అయితే వస్తుంది అనమాట. ఇదో దీనికైతే ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్ అయితే. ఇదో ఇది ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చిందనమాట. దీనికి వచ్చేసరికి అయితే ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఇది one eighty five rupees, only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా.
ఇది కూడా మనకి కాటన్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ టైప్లో వచ్చేస్తుంది. చూసారు కదా, colours purple and orange green colour కాంబినేషన్తోనైతే వచ్చి కింద జర్రీతోని బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది, మల్టీ కలర్ అండి. ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. బాగుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మంచి ఫ్యాన్సీ కాటన్లో శారీ అనమాట. Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇంకొక వీడియో కూడా ఉంటుందండి. సో ఇవి ఇది ఇది చూసాక వీటిలలో కావాలి అనుకుంటానైతే ఇవి తీసేసుకోండి. ఇవి అయితే మళ్ళీ హోల్డ్ చేయలేం కదా, కాబట్టి మీరు అమౌంట్ వేసిన తర్వాత ఆ వీడియో కోసం వెయిట్ చేసి ఆ వీడియోలో కూడా ఏమైనా నచ్చితే అప్పుడు షిప్పింగ్ చేయించుకోండి. ఓకేనా? ఇంత మంచి ఆప్షన్ ఇస్తున్నాను, చూడండి ఆ వీడియో కూడా చూసి అప్పుడు. బట్ ఈ వీడియోలో అమౌంట్ వేసేసిన తర్వాత ఇది క్యాన్సిల్ చేసేసి అది అది తీసుకుంటాను అనేది మాత్రం క్యాన్సిలేషన్ అయితే లేదండి. సో ఈ వీడియోలో ఏది చూస్తారో అది ముందే తీసేసుకోండి, అదైతే కన్ఫామ్గా చెప్తున్నాను. ఇది అది తీసేసుకొని దాని తర్వాత అప్పుడు మీరు సెకండ్ వీడియో చూడండి, అప్పుడు ఒపీనియన్ తీసుకోండి. బట్ రెండింటికి కలిపి మీరు షిప్పింగ్ మిగులుతుంది కదా అని నేను చెప్తున్నాను అనమాట. మెయిన్లీ చెప్పాలంటే ఇందులో ఒకసారి అందులో ఒకసారి తీసుకున్నాను అనుకో ఎయిటీ రూపీసే షిప్పింగ్ అవుతుంది. ఇందులో టూ are అందులో అందులో టూ తీసుకున్నా కానీ మనం ఆఫర్లో ఇచ్చేద్దాం అనమాట. ఇది చూడండి, క్లాత్ కూడా బాగుందనమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చేసింది, లైట్ వెయిట్ క్లాత్ ఉంది. ఇంకా ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఇది. అంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, లుక్ కూడా బాగుంటుంది. Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇంకా క్లియరెన్స్ సేల్ వీడియోస్ చాలా అయితే ఉన్నాయి. ఒక ఫైవ్ వీడియోస్ వరకు అయితే ఉండొచ్చు మేబీ. చూసి వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you everyone, bye.